So hello friends, నమస్తే, welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. సో ఈ జనరల్ రీడింగ్ ఏంటంటే, సో ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఓకేనా? సో ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజిల్ గైడెన్స్ ఏంటి, ఈరోజు వీడియోలో మనం చూద్దాం, ఓకేనా? సో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకొకటి, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. సో మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా నేను చెప్తాను. సో ఎవరికైనా సరే job or career or business, finance, me professional లైఫ్కి సంబంధించి ఏదైనా పర్సనల్ రీడింగ్లో అడగాలన్నా కూడా మీరు అడగవచ్చు, ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా మీరు నన్ను అడిగి తెలుసుకోవచ్చు, ఓకేనా? అది. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఓకేనా? ఎస్. సో మరి ఈరోజు వీడియో చూద్దాం మనం. ఈరోజు ఏంజిల్ గైడెన్స్ ఏంటి, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది అనేది మనం చూద్దాం, okay. Nine of Cups, Four of Pentacles, Seven of Pentacles, Eight of Pentacles, Six of Pentacles. Okay, ఓకేనా? నెక్స్ట్ ఏంజిల్ కార్డ్స్ కూడా చూసేద్దాం. Remain positive in the near future. Very nice. Be assertive. Okay, so మనం చూద్దాం మరి ఏంజిల్స్ ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజిల్ గైడెన్స్ ఏంటి అనేది మనం ఈరోజు చూద్దాం. సో ఇక్కడ ఏంటంటే, సో ఆల్మోస్ట్ ఎక్కువగా అంటే కప్స్ వచ్చాయి, కప్స్ ఒకటే వచ్చింది, పెంటికల్స్ ఎక్కువగా వచ్చాయి ఇక్కడ. అంటే రిలేషన్షిప్ పరంగా కొంచెం ఏదో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఉన్నట్టుంది ఈరోజు. చూసే వ్యూవర్స్కైనా సరే వాళ్ళ పార్ట్నర్స్కైనా సరే కొంచెం రిలేషన్షిప్ పరంగా అయితే హార్ట్ బ్రేక్ ఉంది. ఫైనాన్షియల్గా అయితే బాగున్నట్టుంది. సో ఇక్కడ 9 of Cups, 9 number, 4 number and 7 number, 8 number, 6 number. So ఇది మీ లక్కీ నెంబర్ అయినా అనుకోండి, లేకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ కిందనైనా కన్సిడర్ చేసుకోవచ్చు ఇది, ఓకేనా. సో మీ అదృష్టం నెంబర్ అంటే మీ లక్కీ నెంబర్ అయినా అయి ఉండొచ్చు ఇది 68947. సో మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా అయి ఉండొచ్చు ఇది, ఓకేనా. సో ఈరోజు ఈ నెంబర్స్ వాళ్ళకి ఏదో అదృష్టం పట్టబోతుంది. అంటే ఫైనాన్షియల్గా కానీ, జాబ్ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళకి మాత్రం ఈరోజు మంచి అవకాశాలు ఉన్నాయండి, ఓకేనా. చూద్దాం. అంటే ఒక రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే ఈరోజు అంటే మీరు బాగా ఇష్టపడ్డ ఎవరైతే వ్యక్తి ఉన్నారో, అంటే మీ క్రష్ కానీ, మీ ప్రియమైన వ్యక్తి, మీ లవ్డ్ వన్స్ ఎవరైతే ఉన్నారో ఈరోజు మీకు ఈ లవ్డ్ వన్స్ విషయంలో ఏదో ఒక హార్ట్ బ్రేక్ జరగబోతుంది. అంటే కొంచెం ఏదో మనసుకు గాయమయ్యే సిచ్యువేషన్ అయితే మీకు జరగబోతుంది. సో మీరు జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్ అండి. సో ఇక్కడ ఏంటంటే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదో మీకు తెలియబోతుంది. ఎన్ని రోజుల వరకు మీ ఇక్కడ మీ పార్ట్నర్ లైఫ్లో ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందనే విషయం మీకు తెలియదు. ఇప్పుడు తెలియబోతుంది, మీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదో తెలియబోతుంది మీ ఇద్దరి మధ్య. అంటే సో మీకు హార్ట్ బ్రేక్ అయ్యే సిచ్యువేషన్ అయితే ఉంది. అంటే ఇక్కడ ఏంటంటే సమ్ చాయిసెస్ ఉన్నాయని ఈరోజు రివీల్ అవ్వబోతుంది అనమాట. ఒక సమ్ చాయిసెస్ ఉన్నాయనే విషయం వచ్చేసి ఒక రివీల్ అవ్వబోతుంది. సో హార్ట్ బ్రేక్ అయ్యే సిచ్యువేషన్ ఉంది. ఇంకోటి, ఒకవేళ డౌట్ఫుల్గా ఏమైనా ఉండి ఉంటే ఈరోజు కన్ఫర్మ్ అవ్వబోతుంది. అంటే ఏదైనా రిలేషన్షిప్ పరంగానే సరే, కెరియర్ ఆర్ జాబ్ పరంగానైనా సరే, ఏదైనా డౌట్ఫుల్గా ఉంటే అది ఈరోజు కన్ఫర్మ్ అవ్వబోతుంది. మీకు చాలా బాధ కలుగుతుంది అనేది కనబడుతుంది. ఈరోజు హార్ట్ బ్రేక్ అవుతుంది. నిజం చెప్పాలంటే ఒక రిలేషన్షిప్ పరంగా మాత్రం హార్ట్ బ్రేక్ అవుతుంది అనేది కనబడుతుంది. ఇక్కడ married people or unmarried people కావచ్చు, వేరే అదర్ రిలేషన్స్ అయినా కావచ్చు, లవ్ రిలేషన్ అయినా కావచ్చు, మీ పార్ట్నరు అంటే మీ ఇద్దరి కంపాటబిలిటీ కూడా బాగాలేదు, ఒక కంపెనీ అనేది బాగాలేదు. అంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అనేది బాగాలేదు. ముందు నుంచి కూడా సరిగా ఒక సఖ్యత లేదు మీ ఇద్దరి మధ్య. అంటే మెంటాలిటీ మ్యాచ్ కాదు మీ ఇద్దరికి, మీ పార్ట్నర్కైనా సరే మీకైనా సరే ముందు నుంచి కూడా ఒక మెంటాలిటీ అనేది మ్యాచ్ కాదు మీ ఇద్దరికి. అంటే ఇక్కడ చాలామంది కూడా కొంతమంది వచ్చేసి టిన్ ఫ్లేమ్ ఎనర్జీలో ఉన్నారు, కొంతమంది వచ్చేసి పాస్ట్ లైఫ్ కనెక్షన్లో కూడా ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ ఎనర్జీస్ నుంచి బయటికి రావడానికి మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఒక ఫైనాన్షియల్ గ్రోత్, ఒక ఫైనాన్షియల్గా అంటే మనీ పరంగా మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోవడానికి, ఇంప్రూవ్ చేసుకోవడానికి కెరియర్ పరంగా కూడా అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. అంటే ఇక్కడ కెరియర్ పరంగా మాత్రం ఈరోజు చాలా బాగుందండి. సో ఇంప్రూవ్ ఫైనాన్షియల్గా మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి కెరియర్ పరంగా కూడా అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి ఈరోజు. సూపర్. సో అవకాశాన్ని అందిపుచ్చుకోండి, అవకాశాన్ని వదలకండి. ప్రతి ఒక్క చిన్న అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి, అవకాశాలు యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి, ఓకేనా. సో హార్డ్ వర్క్ చేయండి, టీం వర్క్ చేయండి. సో ఒకవేళ ఆల్రెడీ మీరు వర్క్ చేస్తూ ఉన్నట్లయితే అలాంటి దగ్గర మీకు ఒక సపోర్ట్ దొరకబోతుంది. అంటే మీ కొలీగ్స్ కానీ, అంటే మీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో మీ చుట్టూ వాళ్ళ నుంచి మీకు ఒక సపోర్ట్ అనేది దొరకబోతుంది. సో కాంబినేషన్ అంటే మీరు కంబైండ్ అయ్యి మీ క్రింద వాళ్ళతోనో పైన వాళ్ళతోనో కొంచెం మెర్జ్ అవ్వండి, వాళ్ళకు కూడా సపోర్ట్ ఇవ్వండి. ప్యాచప్ అయ్యి మీ అందరి మధ్య కలిసిపోయి ఒక టీం వర్క్ లాగా ఏదో ఒక వర్క్ అంటే ప్రాజెక్ట్ కానీ ఏదో ఒక ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ చేయబోతున్నారు. మీ కింది వాళ్ళతోనో మీ పై వాళ్ళతోనో మీ కొలీగ్స్తోనో ఒక కాంబినేషన్లో కంబైండ్ అయ్యి ఒక ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ చేయబోతున్నారు ఈరోజు. సూపర్. ఇంకా మరియు ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ ఒక స్టెబిలిటీ అనేది లేదండి, ఒక జాబ్ లేదు అనే వాళ్ళు కూడా అంటే ఇక్కడ ఏంటంటే కొంతమంది విషయంలో జాబ్ పరంగా అంటే కెరియర్ పరంగా ఒక స్టెబిలిటీ లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈరోజు అవకాశాలు రాబోతున్నాయి అన్నమాట డెఫినెట్గా. ఓకేనా? సో కెరియర్ పరంగా ఒక స్టెప్ తీసుకోండి, వెళ్ళండి, భయపడకండి, ఇంటర్వ్యూస్ ధైర్యంగా ఫేస్ చేయండి, ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వండి, మీకు అబండెన్స్ వస్తుంది, ఒక విక్టరీ, ఒక సక్సెస్ఫుల్ లైఫ్, ఒక జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది ఈరోజు డెఫినెట్గా. ఈరోజు ఎవరైతే నాకు జాబు రాదు అని అనుకునే వాళ్ళు ఉంటారు చూడండి, ఈరోజు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వండి, ఖచ్చితంగా మీకు జాబులు వస్తాయి ఈరోజు, నో డౌట్ దీనిలో. ఎవరైతే ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతారో, అదేవిధంగా ప్రమోషన్స్ కోసం కూడా ఎవరైతే వెయిట్ చేస్తున్నారో, సాలరీ హైక్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, సక్సెస్ అయ్యే వరకు అవకాశం ఎక్కువగా ఉంది ఈరోజు. కెరియర్ పరంగా వచ్చిన ఏ అవకాశాన్ని విడిచిపెట్టవద్దు, ప్రతి ఒక్క అవకాశం మీరు యూటిలైజ్ చేసుకోండి ఈరోజు మీకు. ఎందుకంటే ఈరోజు మీకు సక్సెస్ ఉంది, మీలో అన్ని రకాలైన క్వాలిటీస్, స్కిల్, నాలెడ్జ్ ఉంది, మిమ్మల్ని మీరు ప్రూఫ్ చేసుకోగలరు. సో కాకపోతే మీలో మీరే ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెంచుకోండి. సో ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండొద్దు, నాకేంటి నాకెందుకు రాదు అనేది, నాకేంటి నాకే వస్తుందని కాకుండా నాకెందుకు రాదు అనేటటువంటి ఫీల్లో ఉండండి, కానీ ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండొద్దు. ఓకేనా? అంటే నేను అచీవ్ చేయగలను, నేను సాధిస్తాను, సో నాతో ఏదైనా అవుతుంది, అది ఇంటర్వ్యూ అయినా సరే ఇంకేదైనా ప్రాజెక్ట్ అయినా సరే నాతో ఏదైనా అవుతుంది, I can do anything అన్నట్టుగా ఒక కాన్ఫిడెంట్ లెవెల్ పెంచుకోండి, పాజిటివ్గా ఉండండి, నేను ఏదైనా చేయగలను అనే ఒక ఎనర్జీ లెవెల్లో ఉండండి. ఎప్పుడు కూడా లో ఎనర్జీలో వద్దు, హై ఎనర్జీలో ఉండండి, బీ అసెట్, పాజిటివ్గా ఉండండి. ఎందుకంటే మీలో ఆ క్యాపబిలిటీస్ ఉన్నాయి, మిమ్మల్ని ఎందుకు మీరు తక్కువ చేసుకుంటారు? మీరు ఎందుకు లో ఎనర్జీలో ఉంటారు? లో ఎనర్జీలో ఉండకండి, హై ఎనర్జీలో ఉండండి. మిమ్మల్ని ఎప్పుడూ తక్కువగా చేసుకోవద్దు. మీరు ఏ చిన్న అవకాశమైనా సరే అందిపించుకోండి. ఈరోజు మీకు చాలా బాగా ఉండబోతుంది, కెరియర్ పరంగా చాలా బాగుంది. సో రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే కొంచెం బాగాలేదు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఉంది. ముఖ్యంగా కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందనే విషయం కూడా రివీల్ కాబోతుంది. ఓకేనా? సో మీరు అందరూ కూడా పాజిటివ్గా ఉండండి. సో ఇంకోటి ఏంజిల్ గైడెన్స్ చూద్దాం, ఏంజిల్స్ ఏం చెప్తున్నాయి చూడండి. Remain positive, పాజిటివ్గా ఉండండి, మంచి మంచి అవకాశాలు వస్తాయి ఫైనాన్షియల్గా, కెరియర్ పరంగా, జాబ్ పరంగా ఇన్ the near future. పాజిటివ్గా ఉండండి, నియర్ ఫ్యూచర్లో అద్భుతమైన అవకాశాలు వస్తాయి, పాజిటివ్గా ఉండమంటుంది. మళ్ళీ కూడా బీ అసెట్, డివైన్ ప్రే చేయండి, డెఫినెట్గా మంచి అవకాశాలు వస్తాయి నియర్ ఫ్యూచర్లో అని చెప్తుంది. ఓకేనా? సో ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే రిలేషన్షిప్ పరంగా మాత్రమే కొంచెం హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఉంది మీ పార్ట్నర్కి మీకు మధ్య. సో ఫినాన్షియల్గా మాత్రం మంచి గ్రోత్ ఉంది, సక్సెస్ ఉంది, ఒక విక్టరీ ఉంది, చాలా అవకాశాలు రాబోతున్నాయి, చాలా మీలో చాలా క్వాలిటీస్ ఉన్నాయి, మీరు ఈరోజు యూటిలైజ్ చేసుకోండి. ఓకేనా? రైట్. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you all, all the best.